సాధారణంగా ఏంటంటే నాకు సమయంలో పిసినారితనం ఎక్కువ ఉంటుంది. వినేవాళ్ళు ఎట్లా వింటున్నారనే బాధ నాకు తెలియకుండా నేను చెప్పుకుంటూ పోవడం అనేది ఒక వ్యసనంగా ఉంది కనుక నేను సమయాన్ని దాటి గంటలు, అరగంటలు, గంటలు దాటినా నేను ఎప్పుడు పిలిచినా వచ్చి కూర్చున్నందుకు మీ అందరికీ పరిపూర్ణ రామానుగ్రహం కలగాలి. అటువంటి సీతారామ పరబ్రహ్మ భద్రాచలవాసి అయినటువంటి రామచంద్రమూర్తి, భద్రగిరిలో ఉండేటువంటి రామచంద్రమూర్తి భద్రుడిని అనుగ్రహించినట్లే ఆ పాషాణ రూపంలో ఉండేటువంటి భద్రుడు అనేటువంటి ఋషిని అనుగ్రహించినట్టుగా పాషాణంలాగా హృదయాలు కఠినంగా ఉండేటువంటి మనందరినీ కూడా ఆ సీతారామచంద్రులు పరిపూర్ణంగా అనుగ్రహించుగాక. ఈ కార్యక్రమానికి ఇంత మంచి వసతి ఇచ్చారు మనకి కృష్ణమోహన్ గారు. ఇది కూడా చాలా, ఇది జగద్గురువుల యొక్క పరిపూర్ణ అనుగ్రహం. జగద్గురువుల యొక్క అనుగ్రహంతో వారు ఇక్కడ విజయయాత్ర చేసి ఇక్కడ బాలాత్రిపుర సుందరి యొక్క విగ్రహస్థాపన చేసినటువంటి జగద్గురువుల యొక్క అనుగ్రహ విశేషం చేత ఈ స్థలము చాలా పవిత్రం. అంతకు పూర్వము పమిడిగంటం వెంకటరమణయ్య గారు, వారు అమ్మవారి యొక్క ఉపాసకులు. అమ్మవారి ఉపాసనతో ఊంచవృత్తి చేసి జోలెపట్టి ఊరూరు తిరిగి ఇక్కడ అనేక గ్రామాలు జోలపట్టి వస్తువులు తీసుకొచ్చి వచ్చిన యాత్రికులకి నది దాటి పడవల్లో చాలా కష్టపడి వచ్చేటువంటి రోజుల్లో ఇక్కడ అన్నార్తులైనటువంటి ఆ యాత్రికులందరికీ కూడా రామరక్షక అన్నపూర్ణని ఆస్వాదించి ఇచ్చినటువంటి చాలా దీర్ఘకాలం నడిపించి ఆ తర్వాత కొంచెం గుంటుపడిన తర్వాత మళ్ళీ కోదండరామయ్య గారు వారు వీరు వారి వంశస్థులు ఆ తర్వాత చేసినటువంటి దాన్ని శ్రీ కృష్ణమోహన్ గారు దీన్ని చేపట్టి జగద్గురువుల యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ఈ నిర్మాణం చేసి, ఎందుకంటే ఇది 1974లో మా తండ్రి గారు ఇక్కడ భారతం కార్తీక మాసం మొత్తం 30 రోజులు భారతం చెప్తే నేను పాఠం చెప్పడానికి ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో మా తండ్రి గారి దగ్గర పాఠం చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చా. అప్పుడు చిన్నగా ఉండేది, వెనక పెద్ద కొండ ఆనుకొని ఒక పెద్ద హాల్ ఉండేది, అటొక గది ఇటొక గది ఉండేది. కృష్ణమూర్తి గారని అప్పట్లో అర్చకులు ఉండేవారు. వారు అమ్మవారిని అర్చన చేస్తూ ఆ గుండిగలు అక్కడ ప్రమాణంగా పెడుతూ, రామలక్ష్మణ గుండిగలు అక్కడ ఉన్నాయి, పెడుతూ వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నం పెట్టేవారు. ఆ సందర్భంలో ఒక నెల రోజుల పాటు కార్తీక మాసంలో 1974లో నేను ఇక్కడ మా తండ్రి గారితో వచ్చా. అప్పుడు వారు చెప్తున్న భారతాన్ని విన్నా. మహామహులందరూ కూడా అప్పుడు వచ్చి భారతాన్ని విన్నటువంటి సందర్భం. అదే పవిత్ర క్షేత్రంలో మా తండ్రి గారి యొక్క అనుగ్రహ విశేషం చేత, జగద్గురువుల యొక్క ఆదేశం అనుగ్రహం వల్ల, ఈ మీ అందరి యొక్క పుణ్య విశేషం చేత, మీ యొక్క సంకల్ప బలం చేత రాముడు చెప్పించినటువంటి నాలుగు మాటలు యథాశక్తిగా మా గురువు అనుగ్రహంతో నేను చెప్పడం జరిగింది. ఇందులో ఏదైనా మీకు ఉపకరించే విషయం ఉంటే ఆస్వాదించండి. ప్రధానంగా మీ అందరికీ ప్రధానంగా నేను చేసేటువంటి విజ్ఞాపన ఏంటంటే, రామాయణం విన్న వాళ్ళు ధర్మాన్ని ఆచరించాలి. ఎందుకంటే ధర్మమూర్తి రామచంద్రమూర్తి, సత్యవ్రతం రామచంద్రమూర్తికి చాలా ఇష్టం. రామమూర్తిని అనుగ్రహం పొందాలంటే సత్యము జ్ఞానము ఉండాలి.
సదాచారం ఉండాలి. మన ఇళ్లలో సదాచారము, వైదిక సంప్రదాయం ఉండాలి. మన ఇంటిలో పూర్తిగా వైదిక ధర్మాన్ని నిలబెట్టుకోండి. మీ కుటుంబంలో ఏ పరంపర అయితే ఉందో మీ కుటుంబంలో కులదేవత, ఆ తర్వాత మీకుండే ఇష్టదేవతలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందాలంటే నిత్యము సదాచారం ముఖ్యము. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. కనుక సదాచారాన్ని నిలబెట్టుకోండి. సదాచారంతో ఉన్నంత వరకు లోకంలో అందరికీ కూడా గౌరవం ఉంటుంది. మనం మనంగా ఉంటే, మనం నిజంగా ఇట్లా అంగీ విప్పుకొని రోడ్డు మీద తిరిగినా మనం సదాచారం ఉంటే పంతులు గారు నమస్కారం పెడతారు, తప్పకుండా మనకి గౌరవిస్తారు. కనుక మనము మానసికంగా దిగజారకుండా మన ధర్మాన్ని, స్వధర్మాన్ని నిలబెట్టుకొని ధైర్యంగా ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం, ఈ రకంగా ధర్మాన్ని నిలబెట్టుకునే పరిస్థితి రావాలి. ఆ ధర్మం మనలో బాగా నిలబడాలంటే రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండాలి. మరొక్కసారి సీతారామ పరబ్రహ్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీ అందరికీ ఉండుగాక. దీనికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే నాకు ఇందులో 99% నాకు పరిచయం లేని వాళ్ళే. యథార్థంగా యజమానులు కూడా నాకు పరిచయం లేదు. ఫోన్తో పరిచయం అయ్యి తర్వాత అయ్యా ఒక్కసారి మీ ఇంటికి వస్తామంటే నేను సాధారణంగా ఫార్మాలిటీస్ పెట్టుకోను. ఇది నేను ప్రవృత్తిగా ఆలోచిస్తా కనుక ఫార్మాలిటీస్ పిలవాలి, వచ్చి దక్షిణ ఇవ్వాలి, అడ్వాన్సులు ఇవ్వాలి, ఏదో బతిమిలాడాలి, ఇవి నాకు ఉండవు. కనుక ఎందుకంటే మీరు రావాల్సిన అవసరం లేదు, అందరం భద్రాచలంలో కలుద్దామన్నా. కాదండి ఒకసారి వస్తామని వారు ఒకసారి కాదు రెండుసార్లు వచ్చారు మా ఇంటికి. మొట్టమొదటిసారి ఆహ్వానానికి వచ్చారు. రెండవసారి అయ్యా మేము అనుకున్నంత పై స్థాయిలో చేయలేకపోతున్నాం అన్నారు. రాముడు ఉన్నప్పుడు మనమెవరు అని నేను, నా నమ్మకం ఐశ్వర్యం రామపూజనాథ్, రామచంద్రమూర్తిని తలుచుకుంటేనే అఖండమైన ఐశ్వర్యం వస్తుంది. చక్కటి ఉత్సాహంతో ముఖ్యంగా ఈ ఆవరణ దొరకడం అదృష్టం. భద్రాచలంలో అనేక ఆవరణలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ జగద్గురువుల యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం ఉంది. ఇక్కడ వారు స్వయంగా విజయయాత్రలకు వచ్చినప్పుడు రెండుసార్లు ఇక్కడ అర్చన చేశారు. చంద్రమౌళీశ్వర ఆరాధన చేసినటువంటి అత్యంత పవిత్రమైన ప్రదేశం. అటువంటి ప్రదేశంలో మనం 8 రోజుల పాటు ఇక్కడ గడుపుకోవడం అనేది రేపు ఉదయం కళ్యాణంతో మనం పూర్తి చేస్తున్నాం. ఈ శుభ సందర్భంగా మీ అందరికీ కూడా రామానుగ్రహం కలగాలి. మరొక్కసారి అందరికీ కూడా ధన్యవాదాలు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీష.